Magical dual fan air bicycle. Draksharamam గ్రామంలో శ్రీనివాస్ ఉంటాడు. అతని భార్య పేరు సుమ, కొడుకు పేరు బబ్లు. బబ్లు స్థానిక సూర్య హై స్కూల్లో 8వ తరగతి చదువుతున్నాడు. చాలా తెలివైనవాడు, హుషారైనవాడు, క్రియేటివ్ మైండ్ కలవాడు. శ్రీనివాస్కు ఒక సైకిల్ ఉంది. ఆ సైకిల్ అంటే శ్రీనివాస్కు చాలా ఇష్టం. ద్రాక్షారామం బస్టాండ్ దగ్గరికి ప్రతిరోజు సైకిల్పై వస్తాడు. అక్కడ ఆటో స్టాండ్ ఉంటుంది. ప్రయాణికులు ఎక్కువగా ఆ ఆటోలపై గంగవరం, కోటిపల్లి, శివల, అంజూరు, రామచంద్రాపురం, గొల్లపాలెం, హసినాబాద్ గ్రామాలకు వెళుతూ ఉంటారు. ఆ ఆటోల పక్కన శ్రీను సైకిల్ పెడతాడు.
రండి బాబు రండి, శివల ఆటోకి 30 రూపాయలు. నా సైకిల్పై సవారీ 20 రూపాయలు మాత్రమే. ఆలస్యం ఉండదు, త్వరగా వెళ్ళవచ్చు. ఇద్దరు మాత్రమే. అదే ఆటో అయితే 10 మంది ఎక్కితే గాని నడవదు. ఇరుక్కుంటూ గాలాడక కూర్చోవాలి. సైకిల్పై హాయిగా హుషారుగా వెళ్ళవచ్చు. చక్కగా ప్రకృతి అందాలు చూస్తూ, కొబ్బరి చెట్లు, కాలువలు చూస్తూ ప్రయాణం సాగించవచ్చు. నేను కబుర్లు చెప్తాను, కథలు చెప్తాను, రాజకీయాల గురించి చెప్తాను.
ఒక ప్రయాణికుడు శ్రీనివాస్తో,
అన్నీ చెప్తానంటున్నావు, జ్యోతిష్యం వాస్తు చెప్తావా?
అవి తప్ప అన్నీ చెప్తాను. సినిమా గురించి కూడా చెప్తాను.
శ్రీనివాసు ఇద్దరిని సైకిల్ వెనుక ముందు కూర్చోబెట్టుకుంటాడు. రోడ్డుపై సైకిల్ తొక్కుతాడు. శ్రీనివాస్ దగ్గర గొడుగు ఉంటుంది. ఆ గొడుగు వెళ్లే బస్సు వెనుక ఐరన్ నిచ్చెనకు తగిలించి గట్టిగా పట్టుకుంటాడు. సైకిల్ ముందుకు వెళుతుంది. ఇది చూసి ఆ రోడ్డుపై వెళుతున్న ఆటో డ్రైవర్ సుభాష్కు కోపం వస్తుంది. ఈ విధంగా పగలంతా కష్టపడితే సాయంత్రం 200 లేదా 300 రూపాయలు సంపాదించేవాడు. కుటుంబాన్ని పోషించేవాడు. శ్రీనివాస్కు గాలిలో ఎగిరే హెలికాప్టర్ అంటే చాలా ఇష్టం. ఎప్పుడైనా హెలికాప్టర్ గాలిలో ఎగురుతూ ఉండడం కనపడితే ఆగి అలా చూస్తూ ఉండిపోయేవాడు. శ్రీనివాసును చూసేవాళ్ళు నవ్వుకునేవారు. గ్రామ ప్రజలు శ్రీనివాస్కు హెలికాప్టర్ పిచ్చోడు అని పేరు పెట్టారు. ఒకరోజు ఇంటిలో భార్య సుమ శ్రీనివాస్తో,
ఏవండి, సైకిల్ తొక్కడం మానేయండి, మీ ఆరోగ్యం పాడవుతుంది. ఇది మన జీవితాలు బాగుచేసే ఉద్యోగం కాదు. రండి, మా అమ్మగారింటికి వెళ్ళిపోవచ్చు. అక్కడ సెక్యూరిటీగా ఉద్యోగం చేయండి.
సరే, నీ ఇష్టం. నేను అన్లక్కీ మ్యాన్, నాకు ఎవ్వరూ సాయం చేయరు. దీపావళి పండుగ తర్వాత నువ్వు చెప్పినట్లు మీ ఊరు సామర్లకోట వెళ్ళిపోవచ్చు.
శ్రీనివాసు సొంత ఊరు ద్రాక్షారామం వదిలి వెళ్ళడం ఇష్టం లేక విచారంగా నిద్రిస్తాడు. మరుసటి రోజు బబ్లు తన తండ్రి పడుతున్న ఇబ్బంది చూసి ఆలోచిస్తూ ఉంటాడు.
అప్పుడు తనకు ఒక ఆలోచన వస్తుంది. ఇంటిలో పడి ఉన్న పాత ఫ్యాన్లను సైకిల్కి బిగిస్తాడు. శ్రీనివాసు ఆ సైకిల్ని చూసి చాలా సంతోషిస్తాడు. అద్భుతమని కొడుకుని మెచ్చుకుంటాడు. చాలామంది ఆ సైకిల్ ఎక్కడానికి ఆసక్తి చూపిస్తారు. ఇది చూసి బేరాలు లేక ఆటో డ్రైవర్ సుభాష్ శ్రీనుపై కోపం పెంచుకుంటాడు. శ్రీనివాసుకు ప్రతిరోజు ఆదాయం బాగుంటుంది. ఒకరోజు శ్రీనివాసు రెండు రెక్కల గాలి సైకిల్పై వెళ్తూ ఉండగా దారిలో గాయమైన ఒక పావురం కనిపిస్తుంది. శ్రీనివాసు దిగి ఆ పావురాన్ని తన సైకిల్పై ఆసుపత్రికి తీసుకువెళ్ళి వైద్యం చేయిస్తాడు. కొద్ది రోజులకి ఆ పావురానికి గాయం మానిపోతుంది. శ్రీనివాసు ఆ పావురంతో ఆడుకుంటూ ఉండగా ఆ పావురం వెళ్ళి సైకిల్పై వాలి ఆ సైకిల్కి కొన్ని అద్భుత శక్తుల్ని ఇచ్చి అక్కడి నుండి ఎగిరిపోతుంది. అప్పుడు ఒక్కసారిగా సైకిల్ మెరుస్తుంది. అది చూసి శ్రీనివాస్ ఆశ్చర్యపోతాడు. శ్రీనివాసు రెండు రెక్కల గాలి సైకిల్ తొక్కగా గాలిలో ఎగురుతుంది. ప్రతిరోజు ప్రయాణికులను సైకిల్పై ఎక్కించుకుంటాడు. ఆ రెండు రెక్కల గాలి సైకిల్ ఆకాశంలో ఎగురుతూ ఉంటుంది. ఆ విధంగా శ్రీనివాస్ బాగా డబ్బులు సంపాదిస్తాడు. ఇది ఇలా ఉండగా ఈర్ష్యతో ఉన్న సుభాష్ రాత్రి సమయంలో పెట్రోల్ టిన్ శ్రీను ఇంటికి తీసుకువచ్చి ఆ సైకిల్పై పోసి నిప్పు అంటిస్తాడు. పక్కనే ఉన్న సుభాష్ ఆటో కాలిపోతుంది. శ్రీను సైకిల్ మాత్రం చెక్కు చెదరకుండా అలానే ఉంటుంది. సుభాష్ తన ఆటో కాలిపోవడం చూసి
అయ్యో, నా ఆటో కాలిపోయిందే!
అని ఏడుస్తాడు. ఆ అరుపులు విని శ్రీనివాసు, సుమ, బబ్లు బయటకు వచ్చి చూస్తారు. శ్రీనివాస్ సుభాష్ని ఏం జరిగింది అని అడుగుతాడు. సుభాష్ జరిగిందంతా చెప్తాడు. శ్రీనివాస్ జాలిపడి సుభాష్కి కొత్త ఆటో కొనుక్కోమని డబ్బులు ఇస్తాడు.
శ్రీనివాస్, నన్ను క్షమించు. నా రాబడికి అడ్డు వస్తున్నావని ఈ పని చేశాను. కానీ నన్ను క్షమించి కొత్త ఆటో కొనుక్కోమని డబ్బులు ఇచ్చావు. నేను నా జీవితంలో మరోసారి ఇటువంటి తప్పు చెయ్యను.
అని వెళ్ళిపోతాడు. శ్రీనివాసు తన కుటుంబంతో అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో జీవిస్తాడు.
ఎలక్ట్రికల్ సైకిల్. అనగనగా శంఖం అనే గ్రామంలో శేఖర్ ఒక రైతు బిడ్డ ఉండేవాడు.
శేఖర్ తుని డిగ్రీ కాలేజీలో BSc చదువుతూ చిన్న చిన్న ఆట వస్తువులు చేస్తూ ఖాళీ సమయంలో ఎలక్ట్రికల్ వస్తువులు తయారు చేస్తూ ఉంటాడు. శేఖర్ ఉన్న గ్రామానికి చదువుచున్న కళాశాలకు మధ్య దూరం 15 కిలోమీటర్లు. శేఖర్ కాలేజీకి వెళ్ళి తిరిగి గ్రామం రావాలంటే 30 కిలోమీటర్లు. ప్రతిరోజు సైకిల్ తొక్కుకు రావాలి. శేఖర్కు సైకిల్పై కాలేజీకి వెళ్ళడం రావడం చాలా కష్టంగా ఉండేది. ఒకరోజు శేఖర్ ఆలోచించి బ్యాటరీతో నడిచే ఒక సైకిల్ తయారు చేయాలి అనుకుంటాడు. కానీ శేఖర్ దగ్గర డబ్బులు ఉండవు. రాఘవరాజు గారికి ఎలక్ట్రికల్ షాపు ఉంటుంది. ఇతడు ఎలక్ట్రికల్ బ్యాటరీలు వగేరా అమ్ముతూ ఉంటాడు. ఒకరోజు రాత్రి శేఖర్ రాఘవరాజు షాపులో మోటార్ దొంగతనం చేసి
దొరికితే దొంగ, దొరకపోతే దొరేగా.
ఆ మోటార్ని ఇంటికి తీసుకువచ్చి సైకిల్ క్యారేజ్ కుడిపక్క బిగిస్తాడు. ఆ మోటార్ గురించి ఎవరికీ తెలియకూడదని ఒక పెట్టెలో పెట్టి ఆ పెట్టెకు నల్ల రంగు వేస్తాడు. శేఖర్ సైకిల్పై ఊరంతా ఆనందంగా తిరుగుతూ కాలేజీకి వెళ్ళి వస్తూ ఉంటాడు. రాఘవరాజు తన షాపు తెరిచి చూడగా కొన్ని వస్తువులు కనిపించవు.
నా షాపులో ఒక మోటార్ కనబడట్లేదు, ఏమై ఉంటుంది
అని ఆలోచిస్తూ
బొక్కలో ఉన్న ఎలుక బోన్లోకి రావాలంటే ఏదో ఉపాయం కావాలి
అన్నట్లు ఆలోచిస్తాడు. సరిగ్గా అప్పుడే శేఖర్ ఊరంతా సైకిల్పై తిరగడం చూసి రాఘవరాజుకు అనుమానం కలుగుతుంది. రాఘవరాజు ఒకరోజు సైకిల్పై వస్తున్న శేఖర్ని ఆపి
ఏమిటి శేఖర్, నీ సైకిల్కి ఏమైనా మాయ ఉందా? అది తొక్కకుండా పోతుంది
అని అంటాడు.
రాజుగారు, మీరు సరిగ్గా చూడలేదేమో, ఈ సైకిల్కి ఏ మాయా లేదు. నేను తొక్కుకుంటూనే వస్తున్నాను. నేను కాలేజీకి వెళ్ళాలి, నన్ను వదిలేయండి బాబోయ్.
ఆగు శేఖర్, వెళ్ళిదేవు గాని నేను ఒకసారి నీ సైకిల్ చూస్తాను.
ఆ పెట్టెలో ఉన్న మోటార్ చూస్తాడు
వెతుకుతున్న తీగ కాలికి తగిలినట్టు ఇది నా మోటార్. నువ్వు దొంగతనం చేశావు, మర్యాదగా నిజం చెప్పు, లేకపోతే పోలీసులకు ఫోన్ చేస్తాను
అని అంటాడు.
నన్ను మన్నించండి, నేను మీ షాపు నుండి మోటార్ దొంగతనం చేశాను. నాకు కొంత సమయం ఇస్తే నేను మీ అప్పు తీర్చేస్తాను.
సరే, ఈ సైకిల్ ఎలా పనిచేస్తుంది?
అని అడుగుతాడు రాఘవరాజు.
దీనికి కరెంట్ ఛార్జింగ్ అవసరం లేదు. ఒక గంట సైకిల్ తొక్కితే మోటార్ దానికదే ఛార్జింగ్ అయ్యి 4 గంటలు సైకిల్పై సవారీ చేయవచ్చు.
శభాష్ శేఖర్, నీవు చేసే పని అద్భుతం. అందువలన నీవు దొంగతనం చేసినా నిన్ను మన్నిస్తున్నాను. నేను పెట్టుబడి పెడతాను. మోటార్ సైకిల్ తయారు చేయి, వచ్చే లాభంలో సగం నీకు ఇస్తాను.
ఆ విధంగా శేఖర్ మోటార్ సైకిల్ తయారు చేస్తాడు. చాలామంది వాటిని కొని ప్రయాణం చేస్తారు. చాలా లాభం వస్తుంది. శేఖర్ కొంతకాలం తర్వాత మోటార్ సైకిల్ తయారీ కారాగారం పెడతాడు. జిల్లా కలెక్టర్ గారు ఒక సభలో పర్యావరణాన్ని రక్షిస్తున్నాడని శేఖర్ని మెచ్చుకుని బహుమానం ఇస్తారు.